సమస్తాది ఈ లోకంలో మొత్తం అన్నిటికన్నా అయినటువంటి మనం కట్టిన నిర్మించినటువంటి క్షేత్రాలే కానీ ఓన్లీ మానవుల నిర్మితం కాకుండా ఉండబడింది ఒక్కటి మాత్రమే పుట్ట, అమ్మవారి పుట్ట. ఆమెను ధ్యానించిన వారికి దోషాలు అనేదే తలగై. కనుక మంగళవారం రోజు రేణుకెళ్ళమ్మవారని, సుబ్రహ్మణ్య వల్లీ దేవతలని ఎవరైతే తలుస్తారో వారికి సర్వ దోషాలు నివారించబడతాయి. మనం తెలిసిగానో తెలియకగానో అమ్మవారిని నాగశక్తిని కనుక మంగళవారం తలిసిన అంటే చాలా శుభం.
మా ఇంట్లో పుట్టున్నది అయ్యగారు ఇక్కడ మా ఇంట్లో.
ఇతనికి అదే అందుకే స్వామి అనేది. కాబట్టి ఆ పర్పస్ లో మీ ఇంటి పర్పస్ నుంచి అటు వెళ్తుంది, అటు నుంచి ఇటు వెళ్తుంది.
ఆ,
మీకున్న డబ్బులు అక్కడికి వెళ్తాయి, అటు నుంచి ఇటు వస్తాయి. తాతలు ముత్తాతలు సంపాదించిన ఆస్తులు పాస్తులు మనకి ఎట్లయితే వస్తాయో అట్లనే వాళ్ళు సంబంధించిన చేసిన వాళ్ళు ఏమైనా మంచోడు అయితే మనల్ని మంచోళ్ళని కీర్తిస్తారు. వాళ్ళ తాత మంచోడరా అంటాడు.
ఆ.
మరి తాత కాస్తుంటే కొడుకు మనం కొడుకు మనోళ్ళకి రాదా? వస్తుంది. మనం చేసినటువంటి ఆ రోజు చేసిన పూజాదులు కూడా వీళ్ళకి వస్తాయి. కాబట్టి నేను ఏమంటున్నానంటే మీకు సంబంధించిన విధానాలు కొంతమంది అమ్మవారి దేవతలు కూడా అత్త అత్తవారి దేవతలు వీళ్ళకి వస్తుంటాయి అట్లా. కాబట్టి వస్తుంటాయి.
అటు ఇటు వస్తాను.
మేము దీనిది ఏం లేదు, ఇబ్బంది ఏం పడకండి. కాకపోతే ఒకటి ఏంటంటే వీళ్ళు ఏం చేస్తారంటే ఏదో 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 అని ప్రదీప్ అనేది ఏంటంటే బాగా ఊహకు ఎక్కువగా క్రియేట్ ఇస్తాడు. ఏదో జరిగిపోద్ది ఏదో జరిగిపోద్ది, ఏం జరగదు. అమ్మవారిని శరణు పెడితే అన్ని పటాపంచలు అయిపోతాయి.